హలో గైస్, ఈరోజు అయితే నేనైతే మీకు అయితే కుందేలు ఉచ్చు అయితే ఎలాగ ఉంటుందో చూపిస్తున్నా చూడండి గైస్. సేమ్ ఇలాగ అయితే ఉంటుంది, కంబీల్లో అయితే కట్టింటారు. ఇది ఒక 80 రూపీస్ అయితే అవుతుంది మీకు. 10 ఇలాంటి సింగిల్ సింగిల్ 10 సరాలు అయితే మీరు అయితే కట్టుకోవచ్చు. కటింగ్ ప్లేయర్ ఉండి. ఇది ఒక సన్న కంబి వచ్చేసి ఒక 80 రూపీస్ 1 kg అయితే పడుతుంది అంతే గైస్. దాన్ని వచ్చేసి మీరు అయితే తీసుకొని ఇలాంటి చోట్ల ఎక్కడైనా మన వీడియోలో చూడండి గైస్, ఎలా కనుక్కోనాలో కుందేళ్ళు ఉండేది కన్నా అలాంటి వీడియోస్ అయితే చేసాము. కానీ మనం అయితే పట్టము, జస్ట్ వీడియోస్ అయితే చేసి చూపిస్తాం అంతే గైస్. మీరేమి బేజారు కాకండి, నేను అయితే పట్టను, ఎవరు పట్టను, జస్ట్ చేసి చూపిస్తేది అంతే గైస్. ఇలాంటి ప్లేస్లో అయితే ఉందా లేదా అనేది అయితే కనుక్కోనాలి. ఎలాగా అంటే మనం పొద్దున్నే వస్తే కానీ దాని మూలం అయితే తెలుస్తుంది గైస్. పిచ్చుకలు అంటాము, జస్ట్ పిచ్చుకలు తెలుస్తుంది గైస్. ఆ పిచ్చుకలలో అయితే మనకైతే ఇలా కింద చూస్తే కానీ రౌండ్ షేప్లో అయితే ఉంటుంది, మీరు చూసే ఉంటారు. అలాంటి దాన్ని అయితే ఎత్తుకొని కొంచెం ప్రెస్ చేస్తే మెత్తగా గ్రీన్ కలర్గా ఉంటాయి. అది ఆ రోజు వచ్చింది, ఆ చోట్ల అంతా మేసి వెళ్ళింది అని అర్థం గైస్. అప్పుడైతే మీరు అయితే అది మేసింటే కనుక అలాంటి చోట అయితే ఇలాంటి ఉచ్చు అయితే కట్టొచ్చు. నేను వచ్చేసి ఆల్రెడీ కట్టాను, దాని అయితే మీకు చూపిస్తా. జస్ట్ మీకు వీడియో కోసం అయితే కట్టాను. దీనికి ముందు వీడియోలో కూడా సేమ్ ఇదే ప్లేస్లో కట్టిందే చూపిస్తుందా, సేమ్ అలాగే. దీంట్లో అయితే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తా, ఎలా కట్టారో, నేను ఎందుకు కట్టాను, మళ్ళీ ఏం చేస్తాను అనేది అయితే ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తా. సేమ్ నా ముందు వీడియో చూస్తుంటే ఈ ప్లేస్ చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది నేను ముందే ఇక్కడ అయితే కట్టాను అని. నా ముందు వీడియోలో అయితే నేను ఇదే కట్టాను గైస్, సేమ్ ఇదే, సేమ్ ఏం లే, ఇదే వీడియోలోనే ఇదే కట్టాను చూడండి గైస్. ఇక్కడ అయితే నేనైతే కంబీలో అయితే కట్టాను చూడండి, కంబీ కనిపిస్తుందా, ఇదైతే కట్టాను. సేమ్ దీని అయితే ఉర్రే అంటాము. ఊరు చూడండి గైస్ ఎలాగుందో. ఇక్కడైతే ఒక మల్ పెట్టి, ఈ ప్లేస్లో మల్ పెట్టి మనం స్టార్టింగ్ అప్పుడు రౌండ్ షేప్లో ఈ కంబి పొట్టి ఇలా లూజ్గా ఉండే అంత మల్ పెట్టి చుట్టేస్తారు. తర్వాత వచ్చేసి ఇక్కడ అయితే ఒక షేప్లో అయితే చుడతారు, మీకు అయితే తెలియదు. మామూలుగా చుడితే అది ఫోర్స్కి ఈడ్చే కొంది వచ్చేస్తుంది, జురుకొని వెళ్ళిస్తుంది. సేమ్ ఇలాగైతే ఉంటుంది. ఇది మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ అవుతుంది గైస్. ఇలా చూడండి, ఇలా పట్టుకొని ఇలా మూవ్ చేస్తే ఎక్కడ కావాలంటే అక్కడ మూవ్ అవుతుంది. సేమ్ ఇలాగైతే పక్కన పక్కన ఒక్కొక్కటి అయితే పెడతారు. ఒక సెకండ్ చూడండి, పక్క పక్కన అయితే పెడతారు. ఇది కన్ను కన్ను మ్యాచింగ్గా ఉండాలి గైస్. మ్యాచింగ్ అంటే జస్ట్ ఒక రొంచు అట్లా జాయింట్గా ఉండాలి, అప్పుడే మనకైతే సొందుల్లో వెళ్ళకుండా అవుతూ ఉంటుంది. ఇలాంటి ప్లస్ ఇలాంటి జాగాలు అవుతూ ఉంటుంది. మనం ఏ రోజైనా సరే కనుక్కోనాలి, అప్పుడే కట్టాలి గైస్. అలా ఎక్కడ పడితే అక్కడ కడితే కనుక మనకైతే పడదు. అందుకే మనం వీడియోలో అయితే చేసి చూపిస్తాం. ఇంకా 2-3 చేస్తా వీడియోస్ చూడండి గైస్, సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ అలా మేసింటే కనుక ఇప్పుడు ఇక్కడ అయితే మేసింది అనుకో చూడండి, ఈ సైడ్ నీకు ఇక్కడ మనం ఇలాంటి ప్లేస్లో అయితే ఇక్కడ ఇంకా ఇలాగైతే వేస్తే కనుక కంపల్సరీ అది పడుతుంది. ఇది ఎవరు అయితే పట్టరు గైస్, జస్ట్ వీడియోస్ కోసం నేను అయితే చేసి చూపిస్తున్నా. మీరేం టెన్షన్ కాకండి. నేను అయితే ఈ నెక్స్ట్ వీడియోలో ఇదే ప్లస్ ఇదే టైమింగ్కి ఇప్పేసింటా, కానీ వీడియో అయితే లేట్గా అయితే అప్లోడ్ చేస్తా. సేమ్ ఇలాగైతే కట్టా చూడండి గైస్. చూడండి, కట్టాను. ఇదైతే పెయింట్లు వేసింది. దీని అయితే ఇలా కిందకే ఉండాల. తర్వాత వచ్చేసి ఇది ఇంత హైట్ ఉండాల. నేను వీడియోలో చెప్తున్నా, మీరు అదే వీడియో అనుకోకండి. కాకపోతే ప్రతి వీడియోలోనూ కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉన్నా. సేమ్ ఇలాగైతే కట్టాను చూడండి గైస్. ఇక్కడ మనం కట్టేతా వచ్చేసి నీట్గా అయితే చుట్టాలి, లేదంటే ఇదే జురుకొని వెళ్ళిస్తుంది. అది పొడి గుంజే పోసుకొస్తే జురుకొని వెళ్ళిస్తుంది. ఇది నేను చిన్నప్పుడు నేర్చుకున్నది గైస్, ఇప్పుడు అయితే కాదు. ఇప్పుడు నేనైతే వీడియోస్ చేయడానికి అయితే యూస్ చేస్తున్నా. చూడండి గైస్, నేను ఊర్లు కూడా నీట్గా అయితే పెట్టలేదు, మీకు కనిపించలేదేమో. ఊర్లు కూడా నీట్గా అయితే పెట్టలేదు చూడండి. ఇంత కింద ఉంది, ఇది ఒకటి పోయిన ఒకటి ఉంది చూడండి గైస్. మీకు నా చేయి పెడితే కానీ తెలుస్తుంది, లేకపోతే మీకు కనిపించదు. చూడండి గైస్, ఈ ఊరు ఎక్కడో ఉంది. అంటే నేను పట్టడానికి అయితే రాలేదు, జస్ట్ మీకు చూపించడానికి వీడియో చేసి చూపించడానికి అయితే వచ్చా. చూడండి గైస్, చిల్లం పొట్టేసింది మనకి, పొడినా ఉండదు, తెక్కువ నిలుస్తుంది. మీరు నేను పుడతానని ఏమి అనుకోకండి గైస్. మన ఏ వీడియోలను మనం పుట్టినది వచ్చి చూపించలేదు, మనం చూపించం కూడా, మనం పుట్టం కూడా. చూడండి గైస్, ఇలాగైతే కట్టింటాము. మీకు ఏమన్నా ఒక చెట్టు ఉండండి గైస్, కనిపించదు ఇప్పుడు.